హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకైతే ఒక చిన్న షాకింగ్ సర్ప్రైజ్ అనమాట.
ఈ ఫోటో నీట్గా రావట్లేదు కదా.
చూపిస్తాను చూడండి.
అబ్బా, మచ్చలు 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 మచ్చలు.
దుర్గా పెళ్లి రోజు ఈరోజు చెప్పాను కదా, దుర్గా పెళ్లి రోజు అందరూ విష్ చేయండి దుర్గాని. దుర్గాని అయితే ఇలా రెడీ చేశాను నేనైతే. రండి చూద్దురు మీరు కూడా. అవునండి, ఈసారి ఇలా అయితే కట్టా దుర్గాకి
ఇంకా చెప్పలేదు కదా.
ఇలా ఉందన్నమాట. బ్యాక్ లుక్ వేసుకో దుర్గా ఒకసారి. వెనకాల పూలు ఇదిగోండి. దుర్గా ఎంటికలు నైస్గా వాళ్ళు ఉంటాయిలేండి. ఇది బ్యాక్ లుక్. దూరం నుంచి చూసేయండి ఒకసారి ఎలా ఉందో. ఏదో మాకు వచ్చినట్టుగా మేము రెడీ అయితే చేసుకున్నాం అనమాట. ఇలాగా ఇప్పుడు ఇంకొక యాంగిల్లో కడదాం. ఇదే శారీ ఇంకొక లాగా కడితే ఎలా ఉంటుందో దుర్గా, అది కూడా చూద్దాము.
ఇంకేంటి నా ఫోటోలు
చూడండి, ఇది రెండోసారి రెండో మోడల్ కట్టాను అనమాట.
కొత్త ఫోటోలు
ఏదో నాకు వచ్చినట్లుగా.
ఎందుకు లైటింగ్ పనిచేయదు.
ఇదిగోండి, పైట పావడా టైపులో అయితే కట్టా.
కెమెరా
తీ చీర చూడలేదు పోతా మెట్టు కనపడకుండా వేసుకో.
దుర్గా మొత్తం ముద్ర జుట్టు వేసుకుంటుంది అనమాట చీర. మా అక్క చూడు తిడతానే ఉంది, నేను వీడియో తీసుకుంటున్నా, నువ్వు ఎట్టంటే అట్ట మాట్లాడతావు, ఏందో ఏం అర్థం కాదు.
ఆహా చెప్పు కాదు తీ అది తీ మెట్టు కనపడతా, మెట్టు కనపడకుండా తీసేది
దుర్గా ఉన్నీళ్ళు ఏం కాదు, చెప్పులు కనపడతాయి తప్ప.
కాదులే, కొంచెం కనపడి కొంచెం కనపడకుండా బాగుండదు.
ఇదిగోండి, ఇది దుర్గా. ఎక్కువ బరువు ఉందంట చీర అయితే, అందుకని ఉండలేకుండాను ఎక్కువసేపు.
తిప్పగాకు
తొందరగా ఫొటోస్ తీసేస్తే నేను వెళ్ళిపోతా అక్క, చీర ఇప్పేచ్చక్క అని ఉండదు దుర్గా.
అట్టప్పుడు ఏం చేయాలి? దాకా కట్టుకోవాలి చీర
అదిగోండి, అది కూడా ఇంకొక రకం.
కట్టుకోవాలి లే, బాగుంటుంది అట్ట కదా చీర.
దీంతో తీసే ఫోటోలు
దాంతో తీయాలా తీచ్చా.
ఫోటోలు అయిపోయి దాంట్లో బాగాలేదు.
అది బాగా రావట్లేదు కదా.
ఏది దీంతో అస్సలు రాలే ఫోటోలో.
అది ఎందుకు
అది ఊరికే ఎందుకో ఫోన్ డబ్బులు పెట్టి తెచ్చింది కానీ ఏమి కెమెరా బాగలేదు.
ఫోటోలు కెమెరా బాగా రావట్లేదు అది.
ఇలా అండి అడుగుదాం, ఎలా ఉంది దుర్గా నీ పెళ్లి రోజు, ఎలా ఎంజాయ్ చేస్తున్నావు
మీ అమ్మ కూడా పెట్టేసింది.
చీర
చీర కట్టుకున్నందుకు హ్యాపీగా ఉంది కానీ బరువుగా ఉంది చీర అంతేనా చెప్పు.
చెప్పుమే, మన వాళ్ళకి చెప్పుమే, పెళ్లి రోజు బ్లెస్ చేయండి, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పు.
చీర బరువుగా ఉంది.
కట్టుకున్నందుకు హ్యాపీగా ఉంది, కాకపోతే బరువు అనిపిస్తుంది చెప్పు, బరువు ఉండే దానివల్ల అట్లా.
చీర ఎలా ఉంది, ఇంతకు చీర ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి, ఇలా అయితే కట్టా. వీళ్ళందరికీ కడతాను, నేను కట్టుకోలేను. అది ఎవరైనా అంతేమో కదా, ప్రతి ఒక్కరికి డాక్టరు ప్రతి ఒక్కరికి సూది తెచ్చాడు, వాళ్ళంతా వాళ్ళు వేసుకోవాలంటే వేసుకోలేరు.
మాకొద్దులే, మాకొద్దు. ఎందుకు వేసుకోడు వాడు గుచ్చుకుంటాడు. ఏమే
అట్లాగా ఇలా అనమాట. దుర్గా పెళ్లి రోజు అయితే ఇలా అయిపోయిందిలేండి, సింపుల్ పెళ్లి రోజు.
పెళ్లి రోజు
లో దుర్గాకు డ్రెస్ అయితే వేసేసింది. ఈ డ్రెస్ కూడా ఎలా ఉందో చూడండి. లే దుర్గా ఒకసారి లేమే, చీర వద్దో నీరసం అయిపోయిందని. ఇది డ్రెస్, ఇదిగోండి ఇది డ్రెస్. పెళ్లి రోజు అయితే ఇలా జరుపుకునింది దుర్గా. టన్ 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 బాయ్ చెప్పు.
చెప్పేసి.
బాయ్ కూడా నీరసంగా చెప్తుంది అనమాట.
నాకు చెప్తానే.
నేను మాత్రం ఇలా అన్న చింపిరి జుట్టు వేసుకొని
ఫుల్గా తినింది, అందుకే నీరసం వస్తుంది చెప్పను.
ఫుల్గా తిని నీరసం వచ్చిందంట. ఓకే అండి, బాయ్.